ఏపీలో పెన్షన్ల పంపిణీ వృద్ధుల ప్రాణాల మీదకు తెస్తోంది. ప్రతి నెల మొదటి రోజునే తెల్లవారే కల్లా పెన్షన్ తీసుకునే వృద్ధులు, వికలాంగులు, వితంతు మహిళలు ఇప్పుడు పెన్షన్ డబ్బుల కోసం పడరాని కష్టాలు పడుతున్నారు. కొందరు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఎర్రని ఎండాకాలంలో ఆఫీసుల చుట్టూ తిరుగుతూ నీరస పడిపోతున్నారు. కృష్ణా జిల్లా గంగూరులో పెన్షన్ కోసం వెళ్లి వృద్ధురాలు ప్రాణాలు కోల్పోయింది. వడదెబ్బ తగలడంతో వింపటి వజ్రమ్మ ప్రాణాలు కోల్పోయింది. పెన్షన్ కోసం వెళ్లి వజ్రమ్మ ప్రాణాలు కోల్పోవడంతో రాజకీయ పార్టీల మధ్య ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. వైసీపీ, టీడీపీ రెండు పార్టీల కార్యకర్తలు పరస్పరం విమర్శించుకోవడంతో ఉద్రిక్తత తలెత్తింది. వజ్రమ్మ మృతదేహం వద్దకు అటు మంత్రి జోగి రమేష్, ఇటు పెనుమలూరు టీడీపీ అభ్యర్థి బోడే ప్రసాద్ వెళ్లారు. రెండు వర్గాలు పింఛన్ వ్యవహారంలో పరస్పరం ఆరోపణలు చేసుకోవడంతో వాగ్వాదం తలెత్తింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్లో అందిస్తారు. శ్రీకాంత్, ఇప్పుడు ఎట్లా ఉంది అక్కడ పరిస్థితి, డీటెయిల్స్ ఏంటి?
కృష్ణా జిల్లా పెనమలూరులో అయితే వైసీపీ అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నేతల మధ్య పరస్పర ఆరోపణలు ఏదైతే పింఛన్ అంశానికి సంబంధించి అయితే ఉద్రిక్త పరిస్థితులకు అయితే కారణమైంది. ఇక్కడ గంగూరుకు సంబంధించినటువంటి వజ్రమ్మ అనే వృద్ధురాలు పెన్షన్ తీసుకోవడం కోసం వెళ్తూ వడదెబ్బ తగిలి మృతి చెందినట్టుగా కుటుంబ సభ్యులు చెప్తున్న నేపథ్యంలో ఆమె మృతదేహాన్ని పరామర్శించడానికి అటు మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్, మంత్రి జోగి రమేష్ ఇద్దరు కూడా ఆమె నివాసానికి చేరుకోవడంతో ఇరు వర్గాలకి సంబంధించిన నేతల మధ్య పింఛన్ పంపిణీకి సంబంధించిన అంశం మీద అయితే రెండు వర్గాల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. పరస్పర ఆరోపణలు కూడా దిగిన పరిస్థితి కూడా ఉంది. పింఛన్ అందకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు కోర్టులో కేసులు వేశారు. ఈ అంశాలన్నిటి మీద వైసీపీ నేతలు ఆరోపణలు చేశారు. ఇక పింఛన్ డబ్బులు వేరే వాళ్ళకి మళ్లించారంటూ టీడీపీ నేతలు గారు ఆరోపణలు చేసిన నేపథ్యంలో రెండు పార్టీలకి సంబంధించిన నేతల మధ్య ఈ పరస్పర ఆరోపణల నేపథ్యంలో కొంత ఉద్రిక్త పరిస్థితి అయితే చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ ఇరు పార్టీల నాయకులు కూడా ఉన్నారు. ఆ మృతి చెందిన వజ్రమ్మ కుటుంబాన్ని ఓదార్చే వ్యవహారానికి సంబంధించి వెళ్లిన ఇద్దరు నేతల మధ్య కూడా పింఛన్ పంపిణీ వ్యవహారమే ఈ పరస్పర ఆరోపణలకి ఉద్రిక్తతకి కారణమైనట్టయితే మనకి తెలుస్తా ఉంది.
ఇంకా ఇరువురు నేతలు అక్కడే ఉన్నారా? గొడవలు జరుగుతూనే ఉన్నాయా? ఇంకా
ప్రస్తుతం ఆరోపణల పరంగా కాసేపు రెండు వర్గాలకి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వచ్చిన కార్యకర్తలు కూడా పరస్పర దూషణలకు దిగిన నేపథ్యంలో కొంత అక్కడ వాతావరణం ఉద్రిక్తంగా మారింది. ఆ తర్వాత మళ్ళీ ఇరు వర్గాలు కూడా సైలెంట్ అయిన నేపథ్యంలో అక్కడ నుంచి వన్ బై వన్ వీళ్ళందరూ కూడా వెళ్ళిపోతున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఉదయ్.
Right, thanks for the update Srikanth. ఏపీలో పెన్షన్ల పంపిణీ వృద్ధుల ప్రాణాల మీదకు తెస్తోంది. ప్రతి నెల మొదటి రోజునే తెల్లవారేసరికల్లా పెన్షన్ తీసుకునే వృద్ధులు, వికలాంగులు, వితంతు మహిళలు ఇప్పుడు పెన్షన్ డబ్బుల కోసం పడరాని కష్టాలు పడుతూ ఉన్నారు. కొందరు ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉన్నారు. ఎర్రని ఎండాకాలంలో ఆఫీసుల చుట్టూ తిరుగుతూ నీరస పడిపోతున్నారు. కృష్ణా జిల్లా గుంగూరులో పెన్షన్ కోసం వెళ్లిన వృద్ధురాలు ప్రాణాలు కోల్పోయింది. వడదెబ్బ తగలడంతో వింపటి వజ్రమ్మ ప్రాణాలు కోల్పోయింది. పెన్షన్ కోసం వెళ్లి వజ్రమ్మ ప్రాణాలు కోల్పోవడంతో రాజకీయ పార్టీల మధ్య ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. వైసీపీ, టీడీపీ రెండు పార్టీల కార్యకర్తలు పరస్పరం విమర్శించుకోవడంతో ఉద్రిక్తత తలెత్తింది. వజ్రమ్మ మృతదేహం వద్దకు అటు మంత్రి జోగి రమేష్, ఇటు పెనమలూరు టీడీపీ అభ్యర్థి బోడె ప్రసాద్ వెళ్లారు. రెండు వర్గాలు పెన్షన్ వ్యవహారంలో పరస్పరం ఆరోపణలు చేసుకోవడంతో వాగ్వాదం తలెత్తింది.